అధ్యక్ష వాస్తవంగా నేను నేను అనుకునే అధ్యక్ష లైబ్రరీలో అవసరమా వాస్తవంగా చెప్తున్నాను ఎందుకంటే స్మార్ట్ ఫోన్ వచ్చేసింది ఫోన్ అందరి జోబుల్లో ఉంది ఇన్ఫర్మేషన్ రియల్ టైమ్ యాక్సెస్ వచ్చింది లైబ్రరీ అవసరం అని అనుకునేవాడు నేను అధ్యక్ష కానీ ఎప్పుడైతే నేను పాదయాత్ర చేశానో గ్రామం గ్రామం తిరిగినప్పుడు ప్రజల్ని కలిసినప్పుడు గ్రంథాలయాలు ఎంత అవసరం ఉందనేది అక్కడ ఆ రోజు నేను నేర్చుకున్నాను అంటే కేవలం ఏదో ఇన్ఫర్మేషన్ నాలెడ్జ్ కాదు దానిపైన చర్చించేదానికి డిస్కస్ చేసేదానికి ఒక వేదిక కూడా ఇది ఉంటుంది అని ఆ రోజు నేను తెలుసుకుంటాం జరిగింది దాంట్లో భాగంగా నేను ఏం చెప్పానంటే మనందరూ తెలిసిన విషయమే అఫీషియల్స్ లో కొంచెం కొరత ఉంది మంచి అఫీషియల్ తీసుకొచ్చి కొంచెం సమయం పట్టింది కానీ ఇప్పుడు ఏం చేశామంటే మంచి అధికారిని నియమించాను నేను గ్రామ స్థాయిలో ఉన్న గ్రంథాలకి ఎలాంటి పుస్తకాలు ఉండాలి నియోజకవర్గ స్థాయి గ్రంథాలయం ఎలా ఉండాలి డిస్టిక్ గ్రంథాలయాలు ఎలా ఉండాలి రీజనల్ గ్రంథాలయం ఎలా ఉండాలి సెంట్రల్ లైబ్రరీ ఎలా ఉండాలి దానిపైన చాలా సీరియస్ గా హోంవర్క్ చేస్తున్నాను అధ్యక్ష అంటే పుస్తకాలు కూడా స్టాండర్డైజ్ చేసి ఒక పుస్తకం తీసుకోవాలి ఒక విద్యార్థి పుస్తకం చదువుకోవాలి టెక్నాలజీ ఎట్లాంటి యాప్ ద్వారా పుస్తకం నాకు కావాలంటే పుస్తకం ఎట్లా అందించాలి దానిపైన కూడా మేము చాలా డీటెయిల్డ్ గా హోంవర్క్ చేస్తున్నాం అధ్యక్ష అది కూడా యాక్షన్ ప్లాన్ లో పెడుతున్నాం రాజమండ్రి మీరు ఏదైతే గ్రంథాలయం చాలా సీరియస్ గా వచ్చే సంవత్సరంలోనే ఈ గ్రంథాలయం మోడర్నైజేషన్ ప్రాజెక్ట్ కూడా చేపడతారు గౌరవ సభ్యుల